మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణస్వామికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణస్వామికి మంగళం. శిరమునందున మెరయుచుండెడి నెమలి పించకు మంగళం. శ్యామలాంగుని కరములందలి మధురమురళికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణస్వామికి మంగళం. వనజదమ్మును ధిక్కరించెడి వదన శోభకు మంగళం. కరుణరసమును చిందుచుండెడి కన్నుదోయికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణస్వామికి మంగళం. బ్రహ్మచే పూజింపబడిన చరణయుగలికి మంగళం. జగములన్నీయు కన్న తండ్రగు చక్కనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణస్వామికి మంగళం. గోపికాగణ సేవితుడు శ్రీ గోవిందునకు మంగళం. రాధికా పరివేష్టితుండౌ రసేశ్వరునకు మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణస్వామికి మంగళం.